చెప్పనా? Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి ఉగాది పచ్చడి అయితే చేయబోతున్నాము. మా అత్త చెప్తుంది, నేనైతే చేస్తాను అనమాట. సో స్కిప్ చేయకుండా చూడండి, మేము మా అత్త నేర్పిస్తుంది అనమాట నాకైతే. ఇప్పుడైతే కావాల్సినవి అయితే
ఇదంటే మామిడికాయ,
మామిడికాయ, పచ్చి కొబ్బరి, చింతపండు నీళ్ళు నానేసుకున్నాం ముందే, వేపపూత, ఉప్పు, బెల్లం బెల్లము, మిరియాలు, ఇవన్నీ అయితే కావాలి.
ఉప్పు,
తీపి, చేదు, వగరు అన్నీ ఉంటాయన్నమాట దీంట్లో. ఇప్పుడు ముందుగా అయితే మామిడికాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా అయితే దీన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ugadi pachadi మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి. కిందికి ఉండు ఒక నిమిషం,
కాయలు మెత్తగానే
ఫోటో తీస్తే ఇద్దరిని చిన్న చిన్న కట్ చేసుకోవాలి అంతే కదా అత్త?
సన్న ముక్కలు కట్ చేసుకో.
చిన్న చిన్న కట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మిరియాలండి, కారం బదులు మిరియాలు అయితే వేస్తున్నాము. మిరియాలు అయితే పొడి చేసుకోవాలి, మెత్తగా పొడి చేసుకోవాలి. కొంచెం కొంతమంది అయితే కారం వేసుకుంటారు కదా, కొంతమంది కారం వేసుకుంటారు, కొంతమంది
కారం ఎక్కువ మంది వేసుకుంటారు, మిరియాలు తక్కువ.
మిరియాలు మిరియాలు మంచిది కదా అని చెప్పేసి అయితే మిరియాలు వేస్తున్నాము. ఇంకా మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. మీరు ఉగాదికి ఉగాది పచ్చడి చేసుకుంటారో లేదో కామెంట్ చేయండి. అత్త కోడలు ఉగాది పచ్చడి
వెరైటీ
అదే అత్త కోడళ్ళ ఉగాది పచ్చడి. మెత్త
చింతపండు నీళ్ళు ఉత్తగంటే
చింతపండు నీళ్ళు, చింతపండు అయితే ముందే మేమైతే వాటర్ తీసి పెట్టేసుకున్నాం. ఇంకా చింతపండు వాటర్. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ పులుపు.
మామిడికాయ ముక్కలు, ఈ కొబ్బరి ముక్కలు
కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి ఇది. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకుండా పర్లేదు. అలాగే
తగినంత.
సాల్ట్ మన రుచికి సరిపడినంత,
తర్వాత ఇది కలిపి
బెల్లం వాటర్ వేసేసిన అంత బెల్లం నీళ్ళు
కలుపు. ఇది ఫస్ట్ బాగా కలుపు. మిరియాల పొడి లాస్ట్లో వేపపూత.
లాస్ట్లో వేపుతే ఎలా దీంట్లోకి మనకు తెలుగు చెప్పేకి ఏ దానికో ఇది ఇదనేది ఉంటుంది కదా,
ఎట్లా పోతా అట్లా పోతా.
మిరియాల పొడి మిరియాల పొడి మంచిది కదా ఆరోగ్యం అట్లా.
అన్నీ దాని గురించి. ఇట్లా నీది చూపించినావా?
అట్లా బరువు ఉంటుంది, ముఖానికి తగులుతుంది.
మిరియాల పొడి వేసుకొని, కొంతమంది కారం వేసుకోవాలనుకుంటే కారం వేసుకోవచ్చు ఈ మిరియాల పొడి బదులు.
నువ్వు కూడా పొటాలు కొడుతుంటుంది చూడు.
అన్నీ తీపి, పులుపు, చేదు, వగురు అన్నీ లాస్ట్లో ఇది మెయిన్ వేప పూత, ఇది మటుకు ఖచ్చితంగా ఉండాలి.
వేపపూత
అంతేలా
చాలా
సరే, వేప పూత కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. అంతేనా? ఇంకా
అంతే ఇంకా
అంతే. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ ugadi pachadi అయితే రెడీ అయిపోయింది. కొంతమంది గట్టిగా ఉంటాయినా, కొంతమంది గట్టి చేసి ఉంటారు.
లేదు ఇట్లే నీళ్ళే వచ్చేది. చింతపండు నీళ్ళు వేస్తాం కదా,
ఏం చెప్పి
అదే అంతే అండి.
బెల్లం నీళ్ళు టేస్ట్ చూసి
చూసారు కదా, ugadi pachadi అయితే రెడీ అయిపోయింది.
లేదు అందరూ ఉండేది.
అన్నీ వేస్తాయా?
ఇంకా టేస్ట్ చూసి ఇంక అన్నీ అయిపోయాయి.
తాత
చేదు.
టేస్ట్ చూసి చెప్పండి.
సైడ్కి ఇక్కడ
ఇప్పుడు టేస్టింగ్ టైం. ugadi pachadi, Ugadi special main ఇదే ఉగాది కంటే.
నువ్వు సైడ్కి నువ్వు సైడ్కి కదా
బాగుందా?
పులుపు, తీపు, ఒగరు
నువ్వు ఇక్కడ సైడ్కి
ఇప్పుడు
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఓకే.
అది ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను.
కదా ఇక్కడ ఇక్కడ ఈ సైడ్కి
మనకి మామిడికాయ ముక్కలు ఎక్కువ. సూపర్ ఉంది, చాలా బాగుంది. అన్ని ఇంకా అన్ని మిక్సింగ్,
గ్లాస్
కాపలే గ్లాస్ తాపు.
తీపి, చేదు,
ఆ చిన్న గ్లాస్, చిన్న గ్లాస్ తీసుకురా.
కారము, అదే పులుపు అని మా మామ ఏమైతే చెప్తున్నాడు అక్కడ.
పులుపు పులుపు, వగరు, తీపి,
తీపి, చేదు, ఎన్ని రకాలు?
తీపి,
తీపి, చేదు, కారం, వగరు.
వగరు,
మిరియాల పొడి.
మీరు అదే కారం చెప్పినాం అది. ఇంకా మొత్తం ఎన్ని ఐదా?
మొత్తం ఐదు.
మామిడికాయది కూడా పులుపు. ఇంకా బాగుంది ఉగాది స్పెషల్. మా ఇంట్లో ఇదే మెయిన్, మేమిద్దరం చేసింది.
కాదు, ఇప్పుడు మీ మామ
అట్లుంది కొంచెం.
చేయి టేస్ట్.
తీగ తీపి ఉంది.
ఎరే ఎట్టు కాకుండా చేస్తావు కదా.
చాలా
తాత అప్పుడే ఫస్ట్.
బాగుందా?
సూపర్.
ఎట్లుంది చెప్పు.
చాలా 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 బాగుంది.
టేస్ట్ తీయగుందా, చేదుందా, రకరకాల ఉందా?
అన్ని రకరకాలు ఉంటాయి ఇంకా.
తీపి, వగరు, పులుపు, చేదు, కారము, ఐదు రకాలుగా ఉంది.
ఆ, ఆ, ఉమ్, ఓకే.
స్టార్ట్ చేసిన. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మేము చేసిన ఉగాది పచ్చడి ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. నేను మా అత్తమ్మ చేసింది అయితే చూసి కామెంట్ చేయండి. మే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. Bye bye
bye.